Iron tablets వేసుకోవడం ఎందుకో ఎవరికి ఇష్టం ఉండదు కదా, టేస్ట్ బాగోదు, కొంచెం స్మెల్ వేరేలాగా ఉంటుంది, చాలామంది ఇష్టంగా వేసుకోరు. కాకపోతే కొన్నిసార్లు తప్పక iron tablets వేసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా pregnancy వాళ్ళు ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, తల్లికి బిడ్డకి సరిపోను బ్లడ్ ఉండాలి కాబట్టి వాళ్ళు iron ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి, iron tablets కంపల్సరీ వేసుకోవాలి. అండ్ జనరల్ వాళ్ళు కూడా కొంతమంది బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు iron tablets వేసుకోక తప్పదు. కాకపోతే మనం వేసుకునే పద్ధతిలో వేసుకుంటేనే iron tablets వల్ల ఉపయోగం ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న mistakes అనేవి మనం ఎన్ని tablets వేసుకున్నా బ్లడ్ అనేది పెరగకుండా చేస్తుంది. సో మనం ఆ చేసే కామన్ మిస్టేక్స్ని ఎలా సరి చేసుకోవాలనే విషయానికి వస్తే, జనరల్గా iron tablets అనేది మనం ఎంటీ స్టమక్తో వేసుకోవద్దు, ఫుల్ స్టమక్తో వేసుకోవద్దండి. మెయిన్గా మనం ఎంటీ స్టమక్తో వేసుకుంటే ఏమవుతుంది, iron tablets వల్ల గ్యాస్ట్రైటిస్, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఫుల్ స్టమక్తో వేసుకుంటే ఏమవుతుంది, ఫుడ్ అనేది ఐరన్ని బాడీలోకి బాగా అబ్జార్బ్ అవ్వనివ్వదు. కాబట్టి iron tablets ఎప్పుడైనా మీరు ఫుడ్ తీసుకోవటానికి ఒక గంట ముందు కానీ, ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత కానీ వేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, pregnancy వాళ్ళకి జనరల్గా iron tablets, calcium tablets రెండు 100% ప్రిస్క్రైబ్ చేస్తాం. సో కాల్షియం కూడా iron అబ్జార్బ్ అవ్వనివ్వదు. సో iron కాల్షియం tablets ఎప్పుడూ కూడా కలిపి వేసుకోవద్దు. రెండింటికి మధ్యలో అట్లీస్ట్ ఒక 4 అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి, pregnancy లో కొంతమందికి థైరాయిడ్ కానీ, కొంతమంది డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ ఉండే యాంటాసిడ్స్ కానీ వాడుతూ ఉంటారు. సో iron tablets ఎప్పుడు కూడా థైరాయిడ్ ట్యాబ్లెట్స్తో కానీ యాంటాసిడ్స్తో కానీ వేసుకోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, iron tablets టీ కాఫీలతో తీసుకుంటే అందులో ఉన్న టానిన్స్ అనేది ఐరన్ని అబ్జార్బ్ అవ్వనివ్వదు. సో iron tablets ఎప్పుడు కూడా టీ కాఫీలతో తీసుకోకండి. అండ్ మెయిన్గా జ్యూసెస్తో తీసుకుంటే iron అబ్జార్ప్షన్ బెటర్గా ఉంటుంది. అలాగని మనం మిల్క్ షేక్స్ లాంటివి తీసుకుంటే మళ్ళీ అందులో కాల్షియం ఉంటుంది కాబట్టి అబ్జార్బ్ అవ్వనివ్వదు. మెయిన్గా వైటమిన్ సి ఎక్కువగా ఉన్న జ్యూసెస్ లైక్ ఆరెంజ్ జ్యూస్ కానీ, నిమ్మజాతి పండ్లు ఏదైనా లైక్ లెమన్ జ్యూస్ కానీ, వీటితో iron tablets తీసుకుంటే బాడీలోకి iron అబ్జార్ప్షన్ బెటర్గా ఉంటుందన్నమాట. సో iron tablets ఎప్పుడైనా ఇలా తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, iron tablets వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి వాటి మీద కోటింగ్తో వస్తాయి మనకు జనరల్గా iron tablets. సో మీరు iron tablets యాజ్ సచ్ అలాగే ఫుల్గా ట్యాబ్లెట్ వేసుకోండి. దాన్ని క్రష్ చేసి కానీ పేస్ట్ చేసి కానీ కొంతమంది ట్రై చేస్తారు వేసుకోవాలనిపించట్లేదు అని చెప్పి, అలా ఎప్పుడు కూడా వేసుకోకండి. అలా వేసుకోవటం వల్ల మీకు కొంచెం నాజియా, వామిటింగ్ సెన్సేషన్ అనేది పెరుగుతుందన్నమాట. ఇంకొకటి, iron tablets pregnancy లో జనరల్గా ఫస్ట్ 3 మంత్స్లో నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జనరల్గా 4th month నుంచి వేసుకుంటే బెటరు. ఇంకొకటి ఏంటి అంటే నెలలు వచ్చిన తర్వాత iron tablets వేసుకోవద్దు, వేసుకోకూడదు అని చెప్పి చాలామంది చెప్తుంటారండి. మీరు throughout the pregnancy journey iron tablets వేసుకుంటే మంచిదే. అంటే మన WHO కానీ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ pregnancy జర్నీ మొత్తంలో అట్లీస్ట్ ఒక 100 డేస్ 100 ట్యాబ్లెట్స్ అయినా iron tablets వేసుకోవాలి అని చెప్పి సజెస్ట్ చేస్తుంది అనమాట. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటూ iron tablets వేసుకుంటే మీకు iron అనేది బాడీలో బ్లడ్ లెవెల్స్ అనేది త్వరగా పెరుగుతాయి అన్నమాట. ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీకు ఒకవేళ ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా బ్లడ్ పెరగట్లేదు అంటే ఒక్కొక్కసారి నులుపురుగుల ప్రాబ్లం ఉన్నప్పుడు బ్లడ్ అనేది పెరగకపోవచ్చు. సో మీరు iron tablets వేసుకుంటున్నా బ్లడ్ పెరగలేదు అంటే ఒకసారి ఒకటి నులుపురుగుల ట్యాబ్లెట్ ఒకటి వేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు బ్లడ్ ఇంకా తక్కువగా ఉంది iron ఇంజెక్షన్స్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఏం చేస్తారు అంటే మీకు ముందు రోజు ఒకటి మాత్రం iron tablets ఆపండి. సో iron tablets కంటిన్యూగా వేసుకుంటున్నప్పుడు iron ఇంజెక్షన్స్ పెడితే ఏంటి అంటే బాడీలో రిసెప్టార్స్ అనేది బ్లాక్ అయిపోతాయి. సో ఇంజెక్షన్ వల్ల ఉపయోగం ఉండదు. సో మీరు ఎప్పుడైనా iron ఇంజెక్షన్స్ పెట్టించుకోవాల్సి వచ్చినప్పుడు ఒక 24 అవర్స్ ముందు iron ట్యాబ్లెట్ ఆపి అప్పుడు iron ఇంజెక్షన్ పెట్టించుకోండి. సో మీరు iron tablets వేసుకుంటున్నప్పుడు కానీ ఇంజెక్షన్స్ ప్రిస్క్రైబ్ చేసిన కానప్పుడు కానీ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు iron లెవెల్స్ బాడీలో త్వరగా పెరుగుతాయి. ఓకేనా? Thank you.